ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వీరభద్ర గౌడ్ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆలూరు టీడీపీ ఆఫీసు నుండి భారీ జనసందోహంతో ఆలూరు ఎంఆర్ఓ ఆఫీస్ చేరుకుని నామినేషన్ వేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ చేరుకుని దేగులహాల్ గ్రామం నుండి వైసీపీకి చెందిన దాదాపు ముప్పై కుటుంబాలు టీడీపీలో చేరడంతో వారందరికీ వీరభద్ర గౌడ్ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అలాగే చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా యువనేత గిరిమల్లేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేవడానికి కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో ఆలూరు తాలూకా ఆరు మండలాల టీడీపీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు, మండల కన్వీనర్లు, బీజేపీ జనసేన నాయకులు, తాలూకా స్థాయిలో వివిధ హోదాలలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, అలాగే ఎంపీఎంలు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, నందమూరి నారా అభిమానులు, బీవీజీ అభిమానులు. అలాగే చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా యువనేత గిరిమల్లేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేవడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలూరు తాలూకా ఆరు మండలాల టీడీపీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు, మండల కన్వీనర్లు, బీజేపీ జనసేన నాయకులు, తాలూకా స్థాయిలో వివిధ హోదాలలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, అలాగే ఎంపీఎంలు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, నందమూరి నారా అభిమానులు, బీవీజీ అభిమానులు, అలాగే టీఎన్టీయూసీ, టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత టీం మెంబర్స్, మహిళా సంఘాలు, టీడీపీ సోషల్ మీడియా సభ్యులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
మన ఆలూరు తాలూకా ఓపెన్ ఎందుకంటే మనం ఇక్కడ పండించిన పంటలు ఆదోని మార్కెట్ యార్డ్ లో విక్రయిస్తున్నాం. మనం ఎందుకు ఇక్కడ విక్రయించరాదు? మన పంటల్ని ఇక్కడ విక్రయించుకుంటే మనకు ఛార్జీలు తగ్గుతాయి. అక్కడ నుంచి ఖరీదారులను తెచ్చే బాధ్యత నాది, పంటలు విక్రయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని అందరికీ. బ్యాడిగిలో కూడా మిర్చి మార్కెట్ పెద్దది, మొన్న ఆదోనిలో కూడా చేశారు, ఆడ కూడా నడుస్తా ఉంది. దానికి ప్రభుత్వం అండలేదు. నిన్ననే మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆదోనిలో మిర్చి యార్డు కూడా అధికృతతో ఓపెన్ చేస్తామని చెప్పారు. మరి అలాంటప్పుడు ఇక్కడ శీతల గిడ్డంగులు కూడా అవసరం, ఖచ్చితంగా గిడ్డంగులు కూడా నెరవేరుస్తాం. అదేవిధంగా మన ఆలూరు తాలూకాలో హాస్పిటల్ కొరతలు ఉన్నాయి. మండల హెడ్ క్వార్టర్స్ అయితేనేమి, పెద్ద పెద్ద గ్రామాల్లో అయితేనేమి హాస్పిటల్స్ లేవు. ఈరోజు ఆలూరులోనే నియోజక హెడ్ క్వార్టర్ అయిన ఆలూరులోనే గైనకాలజిస్ట్ లేని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం అధికారం అనేది రావాలా, మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాలా. గెలిస్తే తప్ప మన ఆలూరు అభివృద్ధి కాదు. ఖచ్చితంగా గెలుస్తున్నామని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇంకొకసారి మీకు చేతులెత్తి మనం నమస్కరించి మొక్కేడుతున్నా. ఖచ్చితంగా ఈసారి జెండా ఎగరేస్తాం. మన మాకు కూడా సమయం అవుతుంది, విజయవాడ బయలుదేరాలి. మీరందరూ కూడా.